கீசு கீசென்றெங்கும் ஆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே! காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்து காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்து வாசன்னரங்குலாய்ச்சியர் மனத்தினால் ஓசை படத்த தைரரவம் கேட்டிலையோ? நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ? கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ? தேசமுடையாய் திரவேலோரெம் பாவாய் தேசமுடையாய் திரவேலோ ரெம்பாவாய். ஆ. కీచ కీచ మనుచు చాతక పక్షులెల్లా చేసేటి కలరవము వినలేదా వెర్రిదానా? కాసుల పేరులతో గలగలను కరములతో కాసుల పేరులతో గలగలను కరములతో వాసనల గుమగుమల కొప్పులతో కోమలులు కవ్వముతో చల్ల చిలికే సవ్వడులే వినలేదా?
నాయకుని మేల్పటి నారాయణమూర్తియగు కేశవుని కీర్తించ నీకింకా నిదురేలా? తేజో విలాసిని తెరువమ్మ వ్రతము సేయా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలేసన్నం. ఈరోజు ఇప్పుడు మనము తిరుప్పావైలోని ఏడో పాశ్రాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. ముందు పాశ్రం సేవించుకుందాం. కీసు కీసెన్రెంగుం అనైచ్ఛాతన్ కలందు పేసిన పెచ్చరవం కేటీలయ్యో పేయిపెన్నే కాసుం పిరப்புం కలగలప్ప కై పేర్తు వాసనரும் కుజల్ ఆయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుத்த தைரரவம் கேட்டிலையோ நாயகப்பெண் பிள்ளாய் நாராயணமூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையா తిరవే లోరెంపావాయ్. మనకి ఆండాళ్ ఆరు నుంచి పదిహేను పాశ్రాల వరకు రోజుకొక గోపికని మేల్కొల్పుతూ ఈ Thiruppavai వ్రతం ఆచరించడానికి బయలుదేరారు కదా వారి యొక్క గోష్ఠితో కూడి. ఈ రోజున రెండో గోపికని మేల్కొల్పటానికి వారి తిరుమాలికి వెళ్ళి తిరుప్పళ్ళెచ్చు చేస్తున్నారు ఆండాళ్ తన గోష్ఠితో. ఇక్కడ మనకి ఈ పాసురంలో ప్రధానంగా మనం చెప్పుకున్నాం, అంతరార్థంగా ఒక విషయం ఉంటుంది, పైపైన కనిపించే అర్థం ఒకటి అని చెప్పి చెప్పుకున్నాం. ఇక్కడ గోపిక ఒక ఉన్మత్తమైన స్థితిలో వారి తిరుమాలిగలో ఉంది, శయనించి ఉంది అని చెప్పంటున్నాం. అలా ఎందుకు ఉంది అంటే మామూలుగా తిరుప్పావైలో కనిపించే విషయం గోపిక అని చెప్తున్నారు. అంతరార్థంగా ఏంటంటే ఆళ్వార్లను మేలుకొలుపుతున్నారు ఈ యొక్క తిరుప్పావైలో అని చెప్ చెప్తారు. ఈరోజు ఆళ్వార్లు ప్రధానంగా చెప్పేది ఎవరంటే కులశేఖర్ ఆళ్వార్లు. వీరు పరమ ఆర్తి పరమాత్మ యందు. వీరు ముకుందమాల మరియు పెరుమాళ్ తిరుముజి అనే రెండు ప్రబంధాలు విశేషంగా అనుగ్రహించారనమాట. వీరు కేరళ దివ్య దివ్యదేశంలో ఒకటైన ప్రధానమైన ఊరు తిరువళంకుంజి అనే ప్రాంతానికి మహారాజు, పరమ రామభక్తుడు అనమాట. అలాంటి వీరు ఎప్పుడు వారి యొక్క రాజ్యంలో ఉన్న పెద్దల ద్వారా ఎప్పుడు పరమాత్మకు సంబంధించిన విషయాలే గుణానుభవం చేసుకుంటూ శ్రవణమే ప్రధానంగా పెట్టుకున్న స్వరూపం వీరిది. అలాగా ఆ ఒక ఉన్మత్తమైన స్థితిలో ఆ గుణానుభవం చేసుకుంటూ ఒక ఆనంద స్వరూపాన్ని కలిగి ఉంటారన్నమాట. మరి అంటే వీరికి ప్రధానమైన విషయం ఈ పాశ్రంలో చెప్తుంది, శ్రవణమే ప్రధానంగా పెట్టుకోవాలి అని చెప్పి చెప్తూ ఈ గోపిక ఈరోజు శ్రవణ దశలో ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. ఏడో పాశ్రములో ఉన్న గోపిక శ్రవణ దశలో ఉన్నది అని చెప్తున్నారు. ఎనిమిదవ గోపిక మనన దశలో ఉంది అంటున్నారు. మరి తొమ్మిదవ గోపిక మననం చేసింది మనసులో నిక్షిప్తం చేసుకోవడం అన్నమాట. అంటే మనం ఏదైనా ఒకటి పెద్దల ద్వారా విన్నామనుకోండి, ముందు శ్రవణం చేస్తాం. ఆ శ్రవణం చేసింది ఏం చేస్తాం? మన మనసులో రిపీట్ చేసుకుంటూ ఉంటాం, మననం చేసుకుంటాం. ఆ మననం చేసుకుంది ఎలా ఉంటుంది? మన మనసులో అలా ముద్రించుకుపోవాలి, అది ఎప్పటికీ మన మనసులోంచి చెదిరిపోకూడదు. అంటే మన ఇంద్రియాలు, మన మనస్సు, మన బుద్ధి, మన శరీరం ఆ యొక్క విషయం మీదే కేంద్రీకృతం అయితే అలా మన అక్కడ మనం దాన్ని శ్రద్ధగా మనసులో నిక్షిప్తం చేసుకోగలుగుతాం. ఏదో వింటున్నాంలే టైంపాస్కు మన పని మనం చేసుకుంటూ అది వింటున్నాంలే అంటే మనకి ఏది వంట పట్టదు. వినడం స్వరూపంగా పెట్టుకున్నా ఆ వినడం అనేది త్రికరణ శుద్ధిగా వినాలి. అప్పుడే అది నీకు ఎనీ టైం మనకి మన మనసులోంచి చెదిరిపోదు. అది ఇక్కడ చెప్తున్నారు ఈ పాసురంలో. మరి ఇక్కడ ఉన్న గోపికకి మూడు రకాల లక్షణాలు చెప్తున్నారు. పేయి పెన్నే అని ఒక రకంగా సంబోధిస్తున్నారు, నాయగపెన్ పిళ్ళాయ్ అని ఒక రకంగా చెప్తున్నారు, తేసముడయ్యా అని చెప్తున్నారు. అంటే పేయి పెన్నే అంటే పిచ్చిదానా. అంటే ఇప్పుడు మనము ఎవరితోనైనా ఒక చనువు అనుబంధం ఉందనుకోండి సన్నిహితంగా, ఏ నీకు అర్థం కావట్లేదా పిచ్చిదానా, పిచ్చి పిల్ల మాట్లాడుతున్నావు అని ఒక సన్నిహిత స్వరూపంగా మనం ఎలాగైతే సంబోధిస్తున్నామో ఇక్కడ ఆండాళ్ తల్లి కూడా ఆ గోపికతో ఆ విధంగానే సంబోధిస్తున్నారనమాట. మరి ఇక్కడ కీసు కీసు ఎండ్రు ఎంగుం అనైచాతన్ కలందు పేసిన పేచరవం కేటిలయో పేయి పెన్నే. అమ్మా ఇంకా నువ్వు మేల్కోకపోతే ఎట్లా తల్లి, పశువులు కిలకిలా రావాలు చేస్తూ అలాగా శబ్దం చేస్తున్నాయి కదా, నీకు వినిపించట్లేదా అని చెప్పి ఆండాళ్ తల్లి లోపలున్న గోపికి చెప్తున్నారు. అంటే ఇక్కడ నిన్న కూడా పక్షుల గురించే చెప్పారు, కానీ ఇక్కడ పక్షులేంటి, తమ ఆహారం కోసం దూరంగా ప్రయాణం చేస్తానికి ఆ పక్షులు రెండు ఒక చోట చేరి ఉన్నాయి కదా. మరి ఆ చేరి ఉన్న పక్షులు ఒక పక్షి ఆహార అన్వేషణ కోసం వెళ్ళిపోతున్నప్పుడు ఇంకో పక్షి అలా వెళ్తున్నావు ఎప్పటికి వస్తావని చెప్పి అన్నట్టుగా ఆ రెండు సంబోధించుకుంటూ మాట్లాడుకుంటున్నట్టుగా కిచకిచలాడుతున్నాయని చెప్పి చెప్తున్నారనమాట. కలంద్ పేసిన పేచరవం కేటిలయో పేయి పెన్నే. ఇక్కడ అనైచాతన్ అన్నారు. కీసు కీసు ఎండ్రు ఎంగుం అనైచాతన్. అనైచాతన్ అన్నప్పుడు భరద్వాజ పక్షుల్ని మనకి చెప్తారనమాట. ఈ ఎంతో అందంగా ఉంటాయి భరద్వాజ పక్షులు. ఈ భరద్వాజ పక్షులకి ఇంకొక రకమైన పేరేంటంటే కంజరీటములని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే ఆ స్త్రీల యొక్క నేత్ర సౌందర్యానికి ఇది సమన్వయం చేసుకుంటూ చెప్పే విషయం అన్నమాట. అంటే ఆ పక్షులు ఎటువంటి దోషము లేకుండా చాలా అందంగా ఉన్నాయని పోల్చుతూ అక్కడ ఉపమానంగా చెప్తూ లోపలున్న గోపిక అంతటి దివ్యమైన నేత్ర సౌందర్యం కలిగింది, అంత అద్వితీయమైన అందమైనది అని చెప్పి చెప్తున్నారన్నమాట ఇక్కడ మనకి. కాసం పిరప్పు కలగలప్ప కైపేర్తు వాసనరుం కుజల్ ఆయిచ్యర్ అంటున్నారు. కాసం పిరప్పం అంటే ఆ రేపల్లెలో ఉన్న గొల్ల వనితలు ప్రాతకాలంలో లేచి శుచిగా స్నానం చేసి చక్కని వస్త్రాలు ధరించి ఆ ఆభరణాలు అంటే చక్కగా ఎలా పడితే అలాగా వారేమీ ఉండలేదండి. చక్కగా దివ్యమైన ఆభరణాలు ధరించుకున్నారు, అలంకారం చేసుకున్నారు. తిరు మంగళాభరణాలు అంటే మంగళసూత్రాల యొక్క సవ్వడి, చేతులకి నిండుగా గాజులు ధరించారు. తల చక్కగా అది దువ్వుకొని కుప్పులాగా ధరించి దానికి నిండుగా మంచి సువాసన భరితమైన పుష్పాలను కూడా ధరించి ఉన్నారనమాట. ఆ గోపికలు అంత చక్కగా అలంకరించుకొని వారు కర్మానుష్ఠానం అంటే నిత్య కర్మానుష్ఠానం ఏంటండి గోపికలకి గొల్లలకి ఏంటి పెరుగు చిలకటం, దాన్ని మళ్ళీ బయట వాళ్ళు విక్రయించుకోవడమే కదా. అలాగా వారు నిత్య కర్మానుష్ఠానం చేసేటప్పుడు కూడా ఆ పరమాత్మ స్వరూపాన్ని అనుభవిస్తూ ఆ కృష్ణనామాన్ని సంకీర్తన చేస్తూ ఉండేవారట. అలాగా ప్రాతకాలంలో లేచి వాళ్ళు ఆ చేసి ఆ వెన్న చిలకటం అనేది ఎలాగుందో ఈ ప్రక్రియగా ఇక్కడ మనకి ఈ పాదాల్లో చెప్తున్నారు. ఆ పాలు ఎలాగున్నాయంట, చాలా చిక్కగా ఉన్నాయంట. ఆ దానివల్ల వచ్చే పెరుగు గట్టిగా ఉంది. ఆ గట్టిగా ఉన్న పెరుగు ఇప్పుడు మనకొచ్చే పాల్లాగా కాదండి, మనకొచ్చే పెరుగులాగా కాదు. ఆ పెరుగులో ఆ కవ్వం దించాలంటే లోపలికి పెట్టాలంటే చాలా బలాన్ని ఉపయోగించాలి. ఆ బలంగా ఉపయోగిస్తే కానీ ఆ కవ్వం పెరుగు లోపలికి వెళ్ళి చిలకడానికి కుదరదు. అలా కవ్వం లోపలికి లో పోనిచ్చి వారు చిలికే విధానం చెప్తున్నారు. ఎలాగ చిలకడం అంటే రెండు చేతులు ముందుకు ఆడిచ్చి నడుము కూడా కదులుతుంది కదా, అలా కదిలేటప్పుడు వారి తలలో కూర్చుకున్న ఆ పుష్పాలు కింద రాలుతూ ఉన్నాయంట. అంటే అవి చక్కని సువాసన భరితమైన పుష్పాలు కదా. ఆ పరిమళాలు ఆ ప్రాంతమంతా, రేపల్లెలో ఉన్న ప్రాంతమంతా కూడా వ్యాపిస్తుంది. ఒక్క గృహంలో కాదండి ఈ విధమైన ఆ విషయం జరుగుతుంది. ఆ రేపల్లెలో ఉన్న ఐదు లక్షల గృహాల్లో కూడా ఏకకాలంలో కృష్ణనామ స్మరణ చేస్తూ ఒకే విధమైన కర్మానుష్ఠానాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు. ఇలా ఆచరిస్తే వల్ల ఏమైందండి, మనకి ఇక్కడ వారు ధరించిన మంగళాభరణాలకి చక్కగా రెండు విషయాలుగా చెప్తారు. సూత్రాలు రెండు ఉంటాయి కదా, మంగళసూత్రాలు. ఆ మంగళసూత్రాలు రెండిటికి రెండు విశేషమైన విషయాలు చెప్తారు. ఒకటి శమము, రెండోది దమము అని చెప్తారు. ఇంకోటి ఏంటంటే ఇంకొక విశేషమైన విషయము అంటే అంతఃకరణ ఇంద్రియాలు, బాహ్య ఇంద్రియాలు రెండూ కూడా నిగ్రహం కలిగి ఉన్నవారు ఆ గోపికలు. అంటే ఎటువంటి స్థితిలో కూడా ఆ కృష్ణ నామాన్ని వారు విస్మరించరు, ఆ నామాన్ని అలాగ స్మరిస్తూనే ఉంటారని గొప్పగా చెప్తున్నారు గోపికల గురించి. అంతేనా అంటే అక్కడ ఇది ప్రక్రియగా అంటే పాలు అమ్మటం, పెరుగు అమ్మటం, వెన్నమ్మటం వాళ్ళ ప్రక్రియ కదా, అదే జీవనాధారం కదా. అక్కడ ఇంటి పెద్దలు వాళ్ళ ఇంట్లో ఉన్న వారికి ఇవి అమ్మి రమ్మని చెప్పి పంపించినప్పుడు వాళ్ళు ఏమని చెప్తారో తెలిసిన, పాలు పెరుగు అని ఎలుగెత్తి మాట్లాడరు. కృష్ణ కృష్ణ ముకుంద గోవింద అంటూ సంకీర్తన చేసుకొని అమ్ముతారట. అప్పుడు కృష్ణుడు అడిగాడంట ఒకసారి, ఏంటి మీరు నన్ను అమ్మేస్తున్నారా అని అంటే, అంటే చమత్కారంగా చెప్తారు పెద్దలు. అంటే అంత తన్మయంతో వాళ్ళు చేసే కర్మ అనుష్ఠానంలో కూడా, వాళ్ళు చేసే వ్యాపారంలో కూడా వాళ్ళు అమ్మే పదార్థాన్ని మర్చిపోయి కృష్ణనామ సంకీర్తనే చేస్తున్నారని మనకి ఇక్కడ చెప్తున్నారు పెద్దలు అన్నమాట. మరి వాసనరుం కుజల్ ఆయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత తైరరవం కేటిలయో నాయగపెన్ పిళ్ళాయ్ నారాయణమూర్తి కేశవనై పాడవం నీకేటెకిడతియో. అమ్మా, మేము నారాయణ మూర్తి అని కేశవ అని పలుకుతున్నాం కదా, నీకు మా నామాలు వినిపించేటదా తల్లి, మేల్కొనవమ్మా అని ఇంకో రకంగా కూడా సంబోధిస్తున్నారు లోపల గోపికని లేపటానికి. నీకేటెకిడతియో వినిపించట్లేదా? తేసెముడయ్యా తెరవే లోరెంపావాయ్. చక్కని తేజస్సుతో కూడి ఉన్న ఓ తల్లి, నీ యొక్క కాంతి ఆ కిటికీల ద్వారా మాకు కనిపిస్తుంది. నువ్వెంత ఆ గుణానుభవంలో ఉన్నావో మమ్మల్ని కూడా కాస్త అనుగ్రహించి మాతో ఈ యొక్క వ్రతంలో పాల్గొనవమ్మా, మేలుకొనవమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ మనకి దివ్యదేశము రేపల్లెగా చెప్తున్నారు. ఈ రేపల్లెలో ఉన్న ఈ గొల్ల వనితలు అందరూ కూడా ఐదు లక్షల గోపికలు ఉన్నారంట. వీరు అందరూ కూడా ఏకకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా స్నానమాచరించి వస్త్రాలు ధరించి కృష్ణనామ సంకీర్తనతో వారు చేసుకునే కర్మానుష్ఠానం వల్ల వారు వెలిగించిన ఆ దీపారాధన మరియు వారి యొక్క తల్లోంచి జారిపడిన పూల వాసన అలా ఆ రేపల్లె మొత్తం వ్యాపించి ఒక దివ్యమైన మంగళకరమైన వాతావరణం ఉండడం చూసిన ఆ బ్రహ్మీ ముహూర్తంలో ఆకాశగమనం చేసే యోగులు, సిద్ధులు, చారులు అవన్నీ వినటం వల్ల అంతటి మంచి వాతావరణం, మంగళకరమైన వాతావరణాలు దర్శించటంతో వాళ్ళకి అప్పటికప్పుడే వారి తిరువాయి ద్వారా మాంగళ్య వివృద్ధి స్తోత్రాన్ని అనుగ్రహించారంట. ఎంత భాగ్యం కదా!
మరి అలాగా మాంగళ్య వివిధ స్తోత్రం అనేది వాళ్ళు అలాగా అంటే ఈ గోపికలు వాళ్ళు ఎప్పుడు అలాగ మంగళకరంగా ఉండాలి అనే ఒక భావనతో అలాగా వారు అనుగ్రహించారని పెద్దల ద్వారా అడియన్ తెలుసుకుందండి. అడియన్ సొంత విషయం ఏమి ఇక్కడ చెప్పట్లేదు, అడియన్ పెద్దలు తెలుసుకున్న ద్వారానే చెప్తుంది ఈ విషయం కూడా. మరి ఇక్కడ మరి ఇంకా ఏం చెప్తున్నారు? ఇక్కడ మంత్రం చెప్తున్నారు. మంత్రం ఏంటి? అస్మత్ పరమ గురుభ్యో నమః అంటే ఇది రెండవ నామంగా చెప్తారు. ఆచార్య పరంపరలో మనకి మొదటిది అస్మత్ గురుభ్యో నమః అని చెప్తున్నాం. తర్వాత రెండోది అస్మత్ పరమ గురుభ్యో నమః అని రెండో నామం చెప్తున్నాం. ఈ విధంగా మనకి రెండో పాసురంలో మనకి నాయగప్పన్ పిళ్ళాయ్ పేయిపెన్నే తేసిముడయా అని ఈరోజు లోపలున్న గోపికి ఈ విధంగా సంబోధించారు. మరి ప్రాతకాలంలో పశువులు కిలకిలా రావాలు చేసుకుంటున్న భరద్వాజ్ పశువులతో పోల్చారు. ఆ గోపికల యొక్క కర్మానుష్ఠానాన్ని చెప్పారు. ఈ విధంగా శ్రవణమే ప్రధానంగా పెట్టుకోవాలని ఈరోజు ఉన్న పాశ్రంలో ప్రధానంగా శ్రవణ దశగా మనకి చెప్తున్నారు ఆండాళ్ తల్లి. రేపు పాశ్రంలో ఏం చెప్తారో తెలుసుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.